మనం ఇవాళ బిర్యానీ చేసుకుందామండి. బిర్యానీకి చూసారు కదా, ఆనియన్స్, నేను ginger, green chilli, red chilli అండి, గార్లిక్, నెక్స్ట్ మసాలా ఐటమ్స్ ఉంటాయి కదండి, మనం దాల్చిన చెక్క, స్టార్ మైస్ అంటాం కదా, అదే మనం ఏంటంటారో అనాస పువ్వు ఏదో అంటారు తెలుగులో, అది. నెక్స్ట్ గసగసాలు, దాల్చిన చెక్క, యాలక్కాయలు, లవంగాలు, నెక్స్ట్ ఇదిగో స్టార్ మైస్, నెక్స్ట్ మసాలా ఐటమ్స్ అండి, జీలకర్ర, ధనియాలు, మనకి దీన్ని ఏమంటారో తెలీదు, ఇదొకటి. మొత్తం అన్నీ యాడ్ చేసుకోవాలండి. మసాలా ఐటమ్స్ యాడ్ చేసుకుని మనం ఇది మిక్సీ వేసేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, ట్రై చేసి చూడండి. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఇది మిక్సీ వేసుకుందాము. ఆనియన్స్ ఇవన్నీ కలిపింది ఉంది కదండి, ఇది పేస్ట్ చేసుకుందాము. ఈ లోపల మనం ఏం చేయాలంటే బంగాళదుంపలు ఏముంటాయి అవి వెజిటేబుల్స్ అండి, బీట్రూట్, క్యారెట్, నేను బీన్స్ అది యాడ్ చేయలేదు. సో ఇవన్నీ వేసుకుని మనము నీట్గా కడుక్కుని ఉంచుకోవాలండి. బఠానీలు కూడా వేసాను. సో ఇప్పుడు ఇది మిక్సీ వేసేసుకుందామండి. చూసారు కదండి, ఇప్పుడు స్టవ్ పెట్టుకోవాలి. స్టవ్ పెట్టుకుని గిన్నె వేడి చేసుకోవాలి. ఇది మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, కొంచెం వాటర్ యాడ్ చేసి పేస్ట్ చేశాను నేను. సో ఇది పక్కన ఉంచుకోవాలి. లోపల ఇందులో మనము ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనకి బిర్యానీ ఆకు ఉంటుంది కదండి, అది వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం పేస్ట్ చేసుకున్నాం కదండి, గ్రైండ్ చేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదండి, ఇలా వేసి ఇది వేయించుకోవాలి ఇందులో. ఈ లోపల ఇవి సోయా మినీ చంక్స్ ఉంటాయి కదండి, అవి కూడా మనం వాటర్లో వేసుకోవాలండి. వేసుకొని క్లీన్ చేసుకుని ఉంచుకోవాలి. హాట్ వాటర్లో వేయచ్చు, కానీ ఇవి చిన్నవి కదండి, అందుకని నేను వాటర్లోనే నానేసాను. ఇవి వేగి ఉడికే లోపల ఉడికిపోతాయండి ఇవి కూడాను. సో నేను నార్మల్ వాటర్లోనే నానేసాను. చూసారు కదండి, ఇది వేగిపోతుంది. ఈ లోపల నానేసుకుని అలా ఉంచుకోవాలండి. ఫస్ట్ వేయకూడదు, మనం వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇందులో వెజిటేబుల్స్ కూడా ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. పిల్లలకి పొటాటోస్ ఇష్టము, అందుకని పొటాటోస్ ఎక్కువ వేసాను నేను. ఆప్షనల్ అండి ఇది, ఎవరికి ఇష్టమైన వెజిటేబుల్స్ వాళ్ళు వేసుకోవచ్చు.
కదండి, బాగా కలిపేసుకోవాలి. ఇవి కూడా వేగనివ్వాలండి మసాలాతో పాటు. ఇప్పుడు ఇందులో మనం లైట్గా పసుపు యాడ్ చేసుకోవాలండి. చూసారు కదండి, పసుపు యాడ్ చేశాను. బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇది వేగే లోపున మనము బియ్యం క్లీన్ చేసుకుని ఉంచుకుందామండి. రైస్ మనము సోనా మసూరి అయినా వేసుకోవచ్చు, లేకపోతే బిర్యానీ రైస్ అయినా వేసుకోవచ్చు. ఇవాళ నేను బిర్యానీ రైస్ వేస్తున్నానండి. ఇలా బియ్యం క్లీన్ చేసుకుని ఉంచుకున్నానండి. చూసారు కదండి, ఇది వేగాయి. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులో సోయా చంక్స్ ఉన్నాయి కదండి, కడుక్కుని ఉంచుకున్నాం కదా, ఇవి వేసుకోవాలి. నీళ్ళు వాటుకుని వేసుకోవాలండి. వాటర్ బాగోదు, డర్టీ కొంచెం దీనిగా వస్తాయి. సో అందుకని నేను క్లీన్ చేసుకుని వేసుకుంటున్నాను. చూసారు కదా. సో ఆప్షనల్ అండి, ఎవరికి ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కొంతమంది కాలీఫ్లవర్ ఇష్టపడతారు, కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇవి ఒక నిమిషం వేగనివ్వాలండి వీటితో పాటు. సో ఇవి వేగాయి కదండి. ఇప్పుడు ఇందులో రైస్ కూడా వేసుకున్నాము. కడుక్కుని ఉంచుకున్నాం కదండి, రైస్ నీళ్ళన్నీ వాష్ చేసుకుని వేసేసుకున్నాము. చూసారు కదండి, నీట్గా అలాగా కలుపుకుని ఒకసారి వేగనివ్వాలి. ఇప్పుడు ఇందులో మనము సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఒక కప్ రైస్కు ఒక స్పూను, నేను 2 కప్స్ రైస్ అందుకని 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందామండి. మనం ఏ కప్పుతో యాడ్ చేసుకున్నామో ఆ కప్పుతో రైస్ కొలుచుకున్నామో ఆ కప్పుతో వాటర్ అండి. ఒకటికి 1.5 వాటర్ పోసుకోవాలి మనం, బాస్మతి రైస్ కదా. నేను 2 కప్స్ యాడ్ చేశానండి, అందుకని 3 కప్స్ రైస్ వాటర్ యాడ్ చేసుకున్నాను. సో ఇప్పుడు మనం బాగా కలిపేసుకుందామండి. కలిపేసుకుని ఇప్పుడు ఒక్కసారి మనం సిమ్లో పెట్టి, ఇంతవరకు హైలోనే ఉంది కదండి, ఇప్పుడు మనం ఏం చేయాలంటే సిమ్లో పెట్టి మగ్గనివ్వాలి.
చూసారు కదండి, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా ఉడికితే ఇంకా నీట్గా ఉడికిపోతుంది. మధ్యన ఒకసారి కలిపితే సరిపోతుంది. మనం ఒక 30 మినిట్స్ పడుద్దండి, అనుమానం లేకుండా. సిమ్లో పెడుతున్నాం కనుక మనము సిమ్లో పెట్టి ఒక 30 మినిట్స్ పెట్టి మనం ఉడకనిద్దాము. ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మనం రైస్ కుక్కర్లో పెట్టేస్తే అయిపోతుందండి. లేదంటే మనకి స్టవ్ మీద ఇది కావాలి అనుకుంటే మనం లిడ్ పెట్టుకుని సిమ్లో పెట్టుకుని ఇలాగే ఉంచుకుందాము. సో నాకు గ్యాస్ స్టవ్ మీద ఉడికిందే ఇష్టం అండి, అందుకని రైస్ కుక్కర్ని ఇదిగో ఇలాగే పెట్టేశాను నేను. సో నేను సిమ్లో పెట్టి ఉడకనిస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనకి నీట్గా ఉడికిపోతుందండి. అంతవరకు వెయిట్ చేద్దాము. ఇంకా అది తీసుకుని అలా సర్వ్ చేసుకోవడం అనండి. విత్ రైతా కానీ విత్ కర్రీ కానీ ఏదైనా మనం చేసుకోవచ్చు. దీనికి కర్రీ అక్కర్లేదు, విత్ రైతా సరిపోతుంది, ఎందుకంటే వెజిటేబుల్స్ వేసాం కనుక. తప్పకుండా ట్రై చేయండి. లైక్.